తులారాశి అద్భుతం తులారాశి వారికి అందరికీ కూడా మరి గురుబలం పెరుగుతోంది అంటే ఏదో వండర్ శాసించే ఇక్కడ అద్భుతం అన్నారని ఏదో కోట్లు వచ్చేస్తాయని వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గర డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది ఈ తులారాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సత్యనారాయణమర్తిని నేను మీ అందరికీ కూడా మాస రాశి ఫలితాలు చెప్తున్నాను ముందుగా మీ అందరికీ ఓవర్ ఎక్సైట్మెంట్ ఇవ్వడం కోసం ఎక్స్మే ఎంకరేజ్ చేయడం కోసం మీ యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా ఈ గురుగ్రహం ముందుకు తీసుకెళ్తుంది ఉంటుందన్నమాట నిన్నటి వరకు అష్టమ గురుడుతో చాలా సతమతలయ్యారు మొత్తం ఇది యొక్క తులారాశి వారంతా కూడా అటువంటి వాళ్ళంతా కూడా అప్పుల బాధ నుంచి బయటపడిపోవడము అప్పులు మీరు తీర్చుకోగలిగేటటువంటి కెపాసిటీని ఈ యొక్క తులారాశి వారు ఇస్తుంది మీకు ఇప్పుడు ఈ తులారేశ్వరికి భాగ్యంలో ఉన్నటువంటి ఆ గురుగ్రహం వల్ల అద్భుతాలు మీరు చేస్తారు ఉన్నటువంటి అవకాశాల్లోనే మీరు మంచి చేసుకునేటటువంటి దిశగా మీరు ముందుకెళ్ళాలి అనవసరమైనటువంటి స్నేహాలు అనవసరమైనటువంటి పరిచయాలు ఇవన్నీ కూడా మీకు హాని చేస్తాయి కాబట్టి మనం పరిధి ఏమిటి మనం ఎంతవరకు పని చేస్తున్నామో దేంట్లో చేస్తున్నామో అంతవరకు జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి ఆ పనిని కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి లేకపోతే ఈ వారంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళడము మరి ఇప్పుడు సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి సరస్వతి పుష్కరాలకు వెళ్ళొచ్చారంతా కూడా మరి దానివల్ల చక్కటి లాభాలని పుణ్యాన్ని మీరు గత నెలలో మీరు సంపాదించుకోవడం జరిగింది ఈ యొక్క వారికి మనకి రాహు కుంభరాశిలో ఉండడం కారణంగా పిల్లలు మీకు అందరికీ కూడా మీకు వ్యతిరేకత అనేటటువంటిది వస్తుంది మీరు మొండిగా మీరు మారిపోవడం అనేటటువంటిది జరుగుతుంది మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను మాత్రమే మీరు సక్సెస్ అనేటటువంటిది చేయగలుగుతారు మీరు చెప్పింది మాత్రమే అవతల వాళ్ళు వినమని మీరు శాసించడం అనేటటువంటిది జరుగుతుంది తద్వారా మీకు పిల్లలు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కుటుంబంలో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి ఇకపోతే మేనరాశిలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు ఆరోగ్యం పట్ల మంచి శ్రద్ధ మంచి అలవాట్లు ఇవన్నీ కూడా రావడం జరిగినాయి అలాగే శత్రువులపై విజయము ఆధిపత్యము అనేటటువంటివి మీరు చేసుకోగలుగుతారు కాబట్టి ఈ యొక్క తులారాశి వారికి మరి ఈ మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత లాభంలోకి వచ్చినటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది ఏ వ్యాపారాలు ప్రారంభించాలో అర్థం కానటువంటి వాళ్ళంతా కూడా చేపల వ్యాపారం దగ్గర నుంచి సముద్ర వ్యాపారాలన్నీ కూడా పనికొస్తాయి ఆ తర్వాత ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మనకి మిస్టిక్ సైన్సెస్ అకల్ట్ సైన్సెస్ మీద మనకి ఇంట్రెస్ట్ రావడము ఈ యొక్క తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి అలాగే ఈ తులారాశి వారు కొన్ని ల్యాండ్స్ అనేటటువంటివి కొనడానికి అవకాశాలు ఉంటాయి మీకు ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ పైన మీకు ఈ యొక్క కోర్టు ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి మరి ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఇంకా ఒక చోటకి దారికి రాలేదు కాబట్టి ఇవన్నీ కూడా ఒక చోటకి రావాలి ఒక దారికి రావాలి కోర్టుపైకి బెంచ్ పైకి కేసులన్నీ కూడా రావాలి ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి ఎన్నో మంచి పనులు అనేటటువంటివి చేయడానికి ఈ నెల మీకు దోహదపడుతూ ఉంటుంది మరి కనీసం నెలకి రెండు మూడు సినిమాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు వెళ్ళేటటువంటి తులారాశి వారు వారికి ఇంకా సంతోషం అనేటటువంటిది కలగదు అనమాట అయితే ఈ సంవత్సరంలో ఈ నెలలో ఎస్పెషల్లీ మీకు ఆనందం కలగడానికి అవకాశాలు ఉంటాయి ఎప్పుడు కూడా పార్టీలు పబ్బాలు అంటూ వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా మనకి చక్కగా ఈ సంవత్సరం ఏం చేస్తారంటే మీరు తీర్థయాత్రలు దేవాలయాలు చేయడం జరుగుతుంది ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మొన్న చాలా టెన్షన్ అనేటటువంటిది వచ్చింది మరి ఈ నెలలో కొంచెం రిలీఫ్ వచ్చి మీకు మీరు మీ ఇళ్ళకి రావడానికి లీవులు రావడానికి కూడా అవకాశాలు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ ఈ యొక్క మెంబర్స్తో కానీ మీరు హెల్ప్ఫుల్గా ఉండడము వాళ్ళతో ఆనందంగా గడపడము సమయము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క వారి వ్యాపారాలు మనం ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు ఇలాంటి వాటిల్లో కాస్త ఎలక్ట్రికల్ బిజినెస్లు కాస్త జాగ్రత్తగా ఉండాలి అండ్ ఐరన్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా మనకి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వాడు గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి స్త్రీల వలన కాస్త మనోవ్యథ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి అనవసరమైనటువంటి వ్యక్తులతో మనము స్నేహం చేయకూడదు అనేటటువంటి అనుభవం మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇక విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు పరీక్షల్లో పాస్ అవుతారు మీరు కోరుకున్న సీట్లు ఐఏటీల్లో ఎంసెట్లలో ఇలాంటి వాటిల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి మనకి రాహు బాగుండలేదండి మనకి అందువలన రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదవాల రాహుకి పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి మనము శనివారం నడుపుదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే ప్రత్యంగర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి అదేవిధంగా ఈ యొక్క వారికి ఒక రావి చెట్టును చూసుకోండి ఆ రావి చెట్టుకి బకెట్ నీళ్లు పోస్తూ చెట్టు చుట్టూ మరి నీళ్లు పోసుకుంటూ ప్రదక్షిణలు ఓం శనేశ్వరాయ నమ ఓం రాహవే నమ అంటూ ముఖ్యంగా రాహు మంత్రాన్ని డెబ్భై ఐదు సార్లు ఇరవై ఐదు సార్లు మనము ఓం శనేశ్వరాయ నమ అంటూ తిరగండి ఈ విధంగా మీరు నూట ఎనిమిది సార్లు తిరగాలి కాబట్టి ఇంకొక ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రం జపంతో మీరు చెట్టును చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు